ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, సమయం లేదు బిడ్డ, ఆలోచించకుండా విభూతిని తాకు, ఊహించిన తీపి కబురు వింటావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు కష్టపడి చేస్తున్నటువంటి పని కానీ, నీ మనసులో నువ్వు బాధపడితే ఉన్నటువంటి సమస్యల్ని ఒక గొప్ప పరిష్కారం కానీ ఏది కూడా నీకు దొరకడం లేదని చాలా బాధగా ఉంది కదా. నీవు నీ యొక్క అంటే అంటే ఎప్పుడు కూడా సత్ప్రయోజనాల కోసం ఏ పనిని కూడా చేయించుకోలేదు. నీ కుటుంబానికి సహాయంగా ఉండి కుటుంబానికి ఎంతో కొంత మేలు జరిగేటటువంటి పరిస్థితి తీసుకురావాలని అంటే తీసుకురావాలని నీవు ఒక మంచి పని ఎంచుకున్నావు. నువ్వు చేస్తున్న మంచి పని కలిగించుకోవడానికి సమయం అయితే పడుతుంది బిడ్డ. చెడు ప్రచారం సమాజంలోకి వెళ్ళినంత త్వరగా మంచి వెళ్ళదు కదా. అందువల్ల నువ్వు ఏమీ కూడా నిరాశ చెందాల్సిన అవసరం లేదు. మంచి ప్రజల్లోకి చేరడానికి సమయమైతే వారి మనసులో సుస్థిరంగా స్థానాన్ని సంపాదించుకుంటుంది. చెడునేది ఎంత త్వరగా వెళుతుందో అంతే త్వరగా ముగిసిపోతుంది. కాబట్టి నువ్వు త్వరగానే నీకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకునేటటువంటి అద్భుతమైనటువంటి సమయం రాబోతుంది. ఆలస్యం అవుతుందని ఏమీ కూడా బాధపడద్దు బిడ్డ. ఎంతో నువ్వు కన్నీరు వృధా చేస్తున్నావు కదా. చూడు తల్లి, నువ్వు విలువైనటువంటి కన్నీటిని వృధా చేయవద్దు. కన్నీరు కార్చేటటువంటి పరిస్థితి నీకు ఇంకా ఎప్పుడు కూడా రానివ్వను. ఏ పనికైనా సరే విజయం తోడవడానికి నీకు సహాయపడతాను. నేను నీకు చేస్తున్నటువంటి ప్రమాణం తల్లి. అపజయం పాలైపోతావని నువ్వు ఎప్పుడు కూడా భయపడవద్దు. నేను అండగా నీకు ఉండగా ఎందుకమ్మా భయం? నలుగురిలో నిన్ను ఉన్నతంగా నిలబెట్టేటటువంటి బాధ్యత నాది కదా. నువ్వు ఏ ప్రయోజనం కోసమైతే ఒక మంచి పనిని మొదలుపెట్టావో ఆ ప్రయోజనం అతి త్వరలోనే పొందుతావు. నీవు అనుకున్న విధంగా నీ కుటుంబానికి నువ్వు అన్ని విధాలుగా తోడు ఉంటావు. నీ యొక్క పట్టుదల, దీక్ష చూసి నీ కుటుంబం నిన్ను తప్పకుండా అభినందిస్తుంది. పట్టు వదలకుండా నీవు ఇన్ని రోజులు విజయం కోసమే పరితపిస్తూ ఉన్నావు కాబట్టి ఆలస్యమవుతూ ఉంది తల్లి. నీలో ఉన్నటువంటి కొంచెం అసహనాన్ని బయటికి పంపించి ఎప్పుడు కూడా ధైర్యంతో ఉండు. నువ్వు అనుకున్నది సాధించలేవు అనేటటువంటి భయంతో, బాధతో నీ యొక్క కన్నిటిని వృధా చేయవద్దమ్మా. ఏ పని మీద కూడా మనసు పెట్టలేకపోతున్నావు కదా.
దేనికైనా సరే సమయం, సందర్భం అనేది ఉంటుంది. ఏ సమయంలో అయితే ఇప్పుడు ప్రారంభమైందో నీకు బాగా అర్థమవుతుంది. అందువల్ల నీ విజయాన్ని ఒక్కసారి మంచి స్థాయిలో చేర్చబోతున్నాను. అది ఎంతో ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళి నువ్వు ఏదైతే కోరుకున్నావో, ఏదైతే కళ్ళ కంటూ ఉన్నావో అవన్నీ కూడా నీకు లభించేలా నేను చేస్తున్నాను. ఇంకెప్పుడు కూడా అపనమ్మకంతో దుఃఖించవద్దు. నా బిడ్డ తొక్కేస్తే నా అంటే నా బిడ్డ దుఃఖిస్తే నా మనసు ఎంతో వేదన చెందుతుంది. నీకు నువ్వు అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా విజయవంతమై నీ మనసుకు, నీ కుటుంబానికి ఆనందం కలిగించేలా చేస్తాయి. ఈ శుభవార్తలు నువ్వు ఒకటి రెండు సంవత్సరాలు కాదు, కొన్ని సంవత్సరాలుగా వినాలని ఎదురు చూస్తూ ఉన్నావు కదా. మరి ఆ శుభవార్త నీకు చేరాలంటే నీవు కూడా కాస్త ఎదురు చూడాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వు ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తూ ఉన్నావు కాబట్టి నిన్ను చూస్తూ నీకున్నటువంటి బాధలు, నీ సమస్యలన్నీ అర్థం చేసుకున్నటువంటి నీ తండ్రిలాగా తప్పకుండా నీకు మంచి లాభాన్ని అందేటటువంటి మార్గాన్ని ఏర్పరచబోతున్నానమ్మా. ఈరోజు ఈ సందేశం ద్వారా ఒక గొప్ప సన్ ఒక గొప్ప శుభవార్త అందివ్వబోతున్నాను. గత కొంతకాలంగా నీకున్నటువంటి ఆర్థిక బాధలు కూడా మెరుగుపడబోతున్నాయి. ఆ బాధలు తొలగించుకోవడానికి నీవు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం అన్నీ కూడా ఫలించి నీకు ఏదైతే అవసరాలున్నాయో ఆ అవసరాలన్నీ కూడా తీర్చేటటువంటి మంచి ఫలితం దక్కబోతుంది. కేవలం అందుకోసమే నీకు ఈ శుభవార్త తీసుకుని వచ్చాను. నీవు అనుభవిస్తున్నటువంటి బాధలన్నీ తొలగిపోయి ఆర్థిక బలాన్ని పొందుతావు. మొదటిగా అయితే నీకు ఎటువంటి రుణ బాధలన్నీ కూడా తొలగిస్తాను తల్లి. ఎవరైతే నువ్వు బాకీ పడి ఉన్నావో వారికి తిరిగి ఇవ్వలేక ఎన్నో ఇబ్బందులు పడుతూ నీవు నీ కుటుంబం ఎన్నో రకాల బాధని అనుభవిస్తున్నావు కదా. కాబట్టి వారి సొమ్ము వారికి చెల్లించడానికి ఈ రోజు నుంచే నీకు ధనం లభించబోతుందమ్మా. అతి కొద్ది రోజుల్లో నీకున్నటువంటి రుణభారం మొత్తం కూడా తొలగిపోతుంది. ఆ తర్వాత నువ్వు కోరుకున్నటువంటి సౌకర్యాలు ఏర్పరచుకోవడానికి ఒక గొప్ప అవకాశం లభిస్తుంది. నీకున్నటువంటి రుణబాధలు తొలగిపోవడం వల్ల నీకు చాలా చాలా ప్రశాంతత కలుగుతుంది. కాబట్టి నీ కోరికలన్నీ త్వరలోనే తీరబోతున్నాయి. నీ సమస్యలన్నీ కూడా పారిపోబోతున్నాయి. నువ్వు కోరుకున్న విధంగా నీ సమస్యలు తొలగిపోవడానికి అవసరమైనటువంటి ధనాన్ని నువ్వు చేస్తున్న పనులు అంటే నువ్వు చేస్తున్నటువంటి పనులు సంపాదించడానికి ఒక గొప్ప వీలుని కల్పిస్తాను తల్లి. నువ్వు నాకు మాట ఇచ్చినట్లుగా అందులో కొద్ది భాగాన్ని పేదవారికి సహాయార్థం ఉపయోగిస్తావా? నువ్వు తప్పకుండా చేయగలవు. నీపై నాకు ఆ నమ్మకం ఉంది. సంకల్పం గొప్పగా ఉంటే అవలీలగా విజయాలను సాధించవచ్చు. నిరాశ, నిస్పృహలు నీ విజయానికి అడ్డుగోలుగా ఉన్నాయి కాబట్టి వాటిని మాత్రం ఎప్పటికి కూడా నీ దరిని చేరనివ్వద్దు. అనుకున్న పనులు ఎప్పుడు కూడా సత్వరమే జరగాలంటే వీలు కుదిరినంతలో ప్రతి గురువారం కానీ, నీకు వీలైనటువంటి గురువారం కానీ శనగలతో దండన వచ్చి నాకు ప్రసాదించు. అలా కుదిరినప్పుడు అలా చేస్తూ ఉంటే నీకున్నటువంటి చిన్న చిన్న అడ్డంకులన్నీ కూడా త్వరలోనే తొలగిపోతాయమ్మా. ఇక ధైర్యంగా ఉండు. ఎప్పుడైతే నా ప అంటే నా యొక్క విభూతిని తాకావో అప్పుడే నీకున్నటువంటి బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డ.
ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.